ఈరోజు నేను పొటాటో క్యారెట్ ఫ్రైని అయితే చేశానండి. ఇది నేను ఏ విధంగా చేశానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఒక రోల్ తీసుకుని అందులో పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయలు వేసి కచాపిచ్చ దంచి అయితే పక్కన పెట్టాను. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అయితే వేసాను. అవి వేగిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసి బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు వేయించాను. అవి వేగిన తర్వాత అందులోని ఆనియన్స్ని అయితే వేసాను. ఆనియన్స్ని కూడా ఒకసారి బాగా కలిపి అవి కూడా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో అలాగే carrot ముక్కలను అయితే వేసాను. అవి కూడా బాగా కలిపి మూత పెట్టి అయితే రెండు నిమిషాలు మగ్గనిచ్చాను. అవి మళ్ళీ రెండు నిమిషాలు మగ్గిన తర్వాత అందులోనే మూత తీసి సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని మళ్ళీ బాగా కూడా మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇదైతే మనకి పప్పుకి, రసానికి సైడ్ డిష్ కింద బాగుంటుందండి. ట్రై చేయండి, చాలా టేస్ట్గా అయితే వచ్చింది. ఇప్పుడు మగ్గిన తర్వాత మనం గరిటెతో బంగాళదుంపనైతే నొక్కితే కట్ అయ్యేంత కట్ అయ్యిందంటే మనకి ఫ్రై రెడీ అయినట్టేనండి. ఇప్పుడు ఇందులోనే చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, అలాగే సాల్ట్ చాలకపోతే సాల్ట్ యాడ్ చేసుకుని రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి కలుపుకొని. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు.